Hi friends, welcome back to our channel. Telangana ఆర్టీసీలో డ్రైవర్స్ శ్రామిక్స్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ పోస్టులకు ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉన్నారు, మరి పోస్టుల భర్తీ ఏ విధంగా జరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. క్వాలిఫికేషన్స్ ఏంటి అనే వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్లో జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక వీడియోని చూస్తున్న వారు మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నోటిఫికేషన్కి సంబంధించి Telangana State Level Police Recruitment Board, DGP office complex. అంటే ఇప్పుడు మరి ఈ పోస్టులను మరి Telangana State Level Police Recruitment Board భర్తీ చేయడం జరుగుతుంది. వేకెన్సీకి సంబంధించి ఇక్కడ చూడండి, post code 45 and post code 46. Post code 45కి వచ్చేసి drivers in Telangana State Road Transport Corporation 1000 vacancies ఉన్నాయి. ఇక్కడ పే స్కేల్ వచ్చేసి 20,960 to 60,080 rupees వరకు మనకు పే స్కేల్, ఆ విధంగా బేసిక్ పే స్కేల్ ఉంది. ఇక పోస్ట్ కోడ్ 46 సంబంధించి Shramik's in Telangana State Road Transport Corporation 743 పోస్టులు ఉన్నాయి. 16,550 to 45,030 pay స్కేల్గా ఇవ్వడం జరిగింది. టోటల్ వచ్చేసి 1743 వేకెన్సీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక candidates to check eligibility before applying అని మరి వాళ్ళు ఏ ఏ పోస్టులకు ఎలిజిబిలిటీ ఉన్నారో చూసుకొని అప్లై చేయాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఇక్కడ అప్లికేషన్ ఎప్పుడంటే మెయిన్ ఇక్కడ మనకు వెబ్సైట్ TSLPRB వెబ్సైట్లో మనము ఇక్కడ 8 అక్టోబర్ నుంచి 28 అక్టోబర్ వరకు అప్లై చేసుకోవాలి. 8 October to 28 October, 8 అక్టోబర్న 8 AM to ఇక 28 అక్టోబర్లో 5 PM వరకు అప్లై చేసుకోవడానికి ఇక్కడ మనకు ఛాన్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్, డ్రైవర్స్ పోస్టులకు సంబంధించి వేకెన్సీస్ ఇక్కడ డిస్టిక్స్ వారీగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, కంటీజియస్ డిస్టిక్ క్యాడర్ 1. ఇక్కడ చూడండి, ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆసిఫాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించి ఇక్కడ ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ ఉండడం జరుగుతుంది. ఇక్కడ రెండు టైప్స్ ఇక్కడ ఇవ్వడం, LR and DR. DR అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్, LR అంటే that means limited recruitment. అంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్ అంటే గతంలో మరి క్యారీ ఫార్వర్డ్ బ్యాక్లాగ్ అయినటువంటి క్యారీ ఫార్వర్డ్ తీసుకొచ్చిన పోస్టులు. ఈ లిమిటెడ్ రిక్రూట్మెంట్ పోస్టులకు సంబంధించి ఖచ్చితంగా ఆ జిల్లాలు మాత్రం వాళ్ళు మాత్రమే అర్హులు. ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద మాత్రం ఒక 5% మాత్రం నాన్ లోకల్ అర్హత ఉంటుంది. ఇక మ్యాక్సిమం ఏ డిస్టిక్ వాళ్ళ ఆ డిస్టిక్ వాళ్ళే ఎలిజిబిలిటీ ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఆదిలాబాద్ 21, మంచిర్యాల్ ఈ విధంగా 24, ఈ విధంగా కంటీజియస్ డిస్టిక్ క్యాడర్ అని ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం డిస్టిక్స్ వారీగా ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. ఇక లిమిటెడ్ రిక్రూట్మెంట్ కింద 88, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 912, టోటల్ 1000 పోస్టులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవి డిస్టిక్స్ వారీగా డ్రైవర్ పోస్టులకు సంబంధించి ఏ జిల్లాలో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఈ పీడిఎఫ్ మన టెలిగ్రామ్ మరియు వాట్సాప్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది ఫ్రెండ్స్. లింక్ ద్వారా మన వాట్సాప్ కానీ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి అందులో పీడిఎఫ్ కూడా పొందండి. ఇక నెక్స్ట్ మనకు డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీ శ్రామిక్స్ పోస్టులకు సంబంధించి పోస్ట్ కోడ్ 46 సంబంధించి ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. ఐటీఐ ఉండాలి. ఇక మెకానిక్ డీజిల్, మెకానిక్ మోటార్ వెహికల్కి సంబంధించి ఇక్కడ 589 పోస్టులు. అదేవిధంగా షీట్ మెటల్ ఫిట్టర్కి సంబంధించి 43 పోస్టులు, ఆటో ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రీషియన్ పోస్టులకు సంబంధించి 43, పెయింటర్కి సంబంధించి 17, వెల్డర్కి సంబంధించి 17 పోస్టులు, కటింగ్ అండ్ సీవింగ్ అప్హోల్స్టర్ 17, ఇక మిల్రైట్ మెకానిక్ సంబంధించి 17, టోటల్ 743 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మనకి వాటికి సంబంధించిన ఎడ్యుకేషన్ ఎలిజిబిలిటీ ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఐటీఐకి సంబంధించి ఇక్కడ శ్రామిక్ పోస్టులకు సంబంధించి సంబంధిత ఐటీఐ కూడా ఉండాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. డ్రైవర్ పోస్టులకు సంబంధించి 10th plus మరియు వారికి డ్రైవింగ్ సర్టిఫికేట్కి సంబంధించి ఇవ్వడం ఎలిజిబిలిటీ, ఆ ఎలిజిబిలిటీ కూడా మనం చూద్దాం. ఇక ఈ శ్రామిక్ పోస్టులు ఇంతకుముందు ఐటీఐ వారిగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కంటిన్యూస్ డిస్టిక్ వారిగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. షీట్ మెటల్కి సంబంధించి ఫిట్టర్ ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించి మరి ఏ ఏ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో, ఆటో ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రీషియన్ పోస్టులకు సంబంధించి, painter, welder, cutting and sewing upholsterer, millwright mechanic. ఇంతకుముందు ఇచ్చిందేమో ఐటీఐ వారీగా ఏ ఏ ఐటీఐ చేసిన వారికి ఎన్ని పోస్టులు ఉన్నాయని ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఆ పోస్టులకు సంబంధించి ఏ డిస్టిక్లకు ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు డ్రైవర్స్ పోస్టులకు సంబంధించి పోస్ట్ కోడ్ 45కి సంబంధించి మరి ఆ జిల్లాలో ఏ రిజర్వేషన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయో ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. బీసీసీకి 2 ఉన్నాయి ఆదిలాబాద్లో, మంచిర్యాలలో బీసీసీకి 2, ఆ విధంగా కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది. శ్రామిక్స్ సంబంధించి మెకానిక్ డీజిల్కి సంబంధించి ఖమ్మంలో బీసీసీకి ఒకటి ఉంది. ఇక జనరల్ ఇన్స్ట్రక్షన్కి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే అభ్యర్థులు అప్లై చేసే ముందు నోటిఫికేషన్ పూర్తిగా చదివి మరి వారి ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోవాలని, ఆ అప్లికేషన్ కూడా కేవలం Telangana state level police recruitment board దానికి సంబంధించిన సైట్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక అప్లైకి సంబంధించి ఫీ ఇన్స్ట్రక్షన్స్ చూసినట్టయితే ఇక్కడ డ్రైవర్ పోస్టులకు సంబంధించి SC ST local candidates of తెలంగాణకు 300, ఇక ఎస్సీ ఎస్టీ కాకుండా మిగతా అభ్యర్థులకు 600 రూపీస్. శ్రామిక్ పోస్టులకైతే 200, SC ST local candidates of తెలంగాణకి 200, అదర్వైజ్ ఇక మిగతా అభ్యర్థులకు 400కి సంబంధించి ఇక్కడ ఫీ పర్టికులర్స్ ఇవ్వడం జరిగింది. ఇక పేమెంట్ ఆఫ్ ఫీ అనేది ఇది మనం ఆన్లైన్లో అప్లై చేస్తే వాళ్ళే ఫీ అనేది, మనం ఆన్లైన్ సెంటర్లో అప్లై చేస్తే వాళ్ళే ఫీ చెల్లించడం జరుగుతుంది. ఇక అప్లై చేసే ముందు ఇన్స్ట్రక్షన్స్ ఇవి. Instructions for filling the online application form. ఇక రీసెంట్ పాస్ ఫోటో మాత్రం, పాస్ ఫోటో సిగ్నేచర్కి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మనం అన్ని పరీక్షలకు అప్లై చేసినట్టు విధంగానే అప్పుడు అప్లై చేసే దగ్గర ఒక పాస్పోర్ట్ మరియు మన సిగ్నేచర్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక అప్లై సమయంలో ఖచ్చితంగా ఈ క్రింది డాక్యుమెంట్స్ కూడా అప్లై చేయాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్ఎస్సి మెమో, తర్వాత educational qualification certificates pertaining the relevant posts for the eligibility. ఆ పోస్టులకు సంబంధించిన ఐటీఐ ఉంటే ఐటీఐ సర్టిఫికేటు, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవర్ పోస్టులకు ఉంటే వాటికి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ సర్టిఫికేటు, తర్వాత valid heavy passenger motor vehicle and heavy goods vehicle వాటికి సంబంధించిన హెవీ ప్యాసింజర్ మోటార్ వెహికల్కి సంబంధించిన సర్టిఫికేటు అది అప్లోడ్ చేయాలి. అదేవిధంగా national apprenticeship certificate if passed by the candidate for the post of Shramik. తర్వాత స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు బోనోఫైడ్ సర్టిఫికేట్స్. ఇక అవి లేని వాళ్ళు లోకల్కి సంబంధించి ఎంఆర్ఓ నుంచి లోకల్ సర్టిఫికేట్, ఇక అది లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేటు ఇవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక non creamy layer certificate April 1, 25 తర్వాత తీసుకున్నది అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక ఎకనామికల్లీ వీకర్ ఈడబ్ల్యూఎస్ సంబంధించిన వారు వారికి సంబంధించిన సర్టిఫికెటు, ఇక స్పోర్ట్స్ పర్సన్ ఎవరైనా ఉంటే వారికి సంబంధించిన స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన సర్టిఫికెటు, ఇక పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఇవన్నీ సర్టిఫికెట్స్ అక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అప్లై చేసే సమయంలో. ఇక ముఖ్యమైనది eligibility candidates for the drivers పోస్ట్కి, డ్రైవర్ పోస్టులకు ఎవరు ఎలిజిబుల్ అనేది ఇక్కడ men and women both are eligible. Driver పోస్టులకు men and women both are eligible అని ఇవ్వడం జరిగింది. ఏజ్ లిమిట్ అనేవాళ్ళు must have attained the age of 22 years and must not have attained at the age of 35 years. 22 years కంటే తక్కువ ఉండదు, 35 ఏళ్ళ కంటే ఎక్కువ ఉండదు. అయినప్పటికీ ఇక్కడ చూడండి 12 ఇయర్స్ అనేది ప్రభుత్వం లిమిట్ ఇచ్చే ఏజ్ ఇక్కడ చూడండి. However Telangana government vide GO number 30 the general administration department dated 24 have raised upper age limit prescribed for the direct recruitment 12 years. So maximum age అనేది 35 + 12.
సో 47 ఇయర్స్ ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది 22 ఇయర్స్ నుంచి 47 ఇయర్స్ వరకు ఉండొచ్చు అని అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి 5 ఇయర్స్ ఎక్స్టెండ్, మళ్ళీ 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్కి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మరొకసారి గుర్తుపెట్టుకోండి, 22 ఇయర్స్ మినిమం, అదేవిధంగా 35 ఇయర్స్ మ్యాక్సిమం, కానీ మళ్ళీ 12 ఇయర్స్ ఎక్స్టెండ్ కాబట్టి 35 + 12 47 ఇయర్స్ మ్యాక్సిమం అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక డ్రైవర్ పోస్టులకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే మస్ట్ have passed SSC, ఖచ్చితంగా ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఏది heavy passenger motor vehicle and heavy goods vehicle or transport vehicle continuously for a period of not less than 18 months. 17th September నాటికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఖచ్చితంగా 18 నెలల కంటే తక్కువ ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా 18 మంత్స్కి మించే ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇక మెడికల్ స్టాండర్డ్స్ సంబంధించి candidate must in good health, mentally, bodily free from defect likely interference efficient performance is duties. అంటే డ్యూటీ చేయడానికి ఖచ్చితమైనటువంటి మరి డ్రైవర్ పోస్టులు కాబట్టి ఖచ్చితమైన హెల్త్ కండిషన్ అనేది ఫిజికల్గా మానసికంగా ఖచ్చితమైన హెల్త్ కండిషన్ ఉండాలి. అవన్నీ చెక్ చేస్తారు. General physical examinations, persons with disabilities are not eligible. ఎవరైనా డిజబిలిటీస్తో ఉంటే వారు మాత్రం ఎలిజిబుల్ కాదని ఇవ్వడం జరిగింది. విజన్ టెస్ట్ ఉంటుంది, ఇక కలర్ విజన్ ఉంటుంది, ఫీల్డ్ ఆఫ్ విజన్ ఉంటుంది. ఇవన్నీ టెస్టులు జరుపుతారు at the time of verification. ఇప్పుడు చెప్పినవన్నీ డ్రైవర్ పోస్టులకు సంబంధించి. ఇక eligibility for the candidates for Shramiks post, post code 46 సంబంధించి men and women both are eligible. Age limit ఇంతకుముందు చెప్పినట్టు అక్కడ 22 ఇయర్స్ ఉంటే ఇక్కడ ఖచ్చితంగా 18 ఇయర్స్ ఉంది. 18 years to 30 years, 30 plus ఇక్కడ 12 42. అక్కడేమో 22 to 47, ఇక్కడ 18 to 42. మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి 5 ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఏజ్ రిలాక్సేషన్ ఉండడం జరుగుతుంది. ఇక ఎక్స్ సర్వీస్ మెన్కి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక education qualification must have passed ITI mechanic, ఇక్కడ వాటికి సంబంధించిన ఐటీఐ అనేది ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. ఇక మెడికల్ స్టాండర్డ్స్ ఉండాలి. ఇక్కడ చూడండి, డ్రైవర్ పోస్టులకు మాత్రం only 10th plus driving heavy motor వెహికల్కి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్. ఇక మరి శ్రామిక్స్ సంబంధించి ఖచ్చితంగా సంబంధిత వివిధ డిపార్ట్మెంట్ పోస్టులు ఉన్నాయి, వాటికి సంబంధించిన ఐటీఐ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక వీటికి కూడా మెడికల్ టెస్టులు, విజన్ టెస్టులు ఇవన్నీ ఉంటాయి.
ఇక selection procedure for the driver పోస్టులు. ఈ డ్రైవర్ పోస్టులకు సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక క్యాండిడేట్స్కి వాళ్ళకి హాల్ టికెట్ కానీ ఇంటిమేషన్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు పేపర్ ద్వారా కానీ నోటిఫికేషన్ వాళ్ళు వార్తా న్యూస్ ఇవ్వగానే అడ్మిట్ కార్డు సంబంధించి వాటికి సంబంధించిన వెరిఫికేషన్ సంబంధించి అడ్మిట్ కార్డు లేదా ఇంటిమేషన్ లెటర్ను మనం సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది. All the eligible registered candidate shall be required to appear the physical measurement test should meet the requirement that must not be less than 160 centimeters in height. Height మాత్రం 160 సెంటీమీటర్ కంటే తక్కువ ఉండొద్దు. ఇక the candidates who qualify physical measurement test shall have to appear for certificate verification on the same day. Physical test అయిన రోజే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ రెండు టెస్టులు ఒకే విధంగా ఉంటాయి. ఇక డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. క్యాండిడేట్స్కి డ్రైవింగ్ టెస్ట్ ఖచ్చితంగా డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. Candidates must qualify the driving test carrying maximum marks of 60 marks in 7 parameters mentioned below. ఇక్కడ 7 పారామీటర్లలో కలిపి 60 మార్క్స్ ఉంటాయి. ఖచ్చితంగా కనీసం 30 మార్క్స్ అనేది ఖచ్చితంగా పొందాలి. ఆ 60 మార్క్స్కి 30 మార్క్స్ పొందితేనే అభ్యర్థి మరి ఎలిజిబుల్ అవుతాడు. If a candidate secure less than that prescribed minimum marks in 3 or more parameters, he should or would be deemed to have failed in the test even though he secures minimum marks in 30 in the aggregate. అంటే మినిమం మార్క్స్ 30 వచ్చినప్పటికి కూడా ఈ కనీసం మూడిట్లలో మినిమం మార్క్స్ రాకుంటే మాత్రం, ఇక్కడ ఇచ్చిన పారామీటర్స్లో మినిమం మార్క్స్ రాకుంటే మాత్రం అట్లా కూడా మళ్ళీ డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే టోటల్ ఇక్కడ 60 మార్క్స్ ఉన్నాయి. 60 మార్క్స్కి ఖచ్చితంగా 30 మార్క్స్ అనేది మినిమం మార్క్స్ రావాలి. ఆ రావడంతో పాటు ఇందులో మూడిట్లలో ఇక్కడ 6 మార్క్స్ 3 మార్క్స్ ఉన్నాయి కదా, అది ఆ మినిమం అనేది మూడిట్లలో ఖచ్చితంగా మూడింటికంటే ఎక్కువ వాటిలలో రాలేదనుకోండి, అట్లా కూడా డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి ఆ డ్రైవింగ్ టెస్ట్లో ఏమేమి ఉంటాయో. Starting a vehicle from rest on the level, level up gradient and down gradient, దానికి 6 మార్క్స్ ఉంటాయి, 3 మార్క్స్ రావాలి. Gear changing up 8 marks ఉంటాయి, 4 మార్క్స్ ఖచ్చితంగా రావాలి. Gear changing down 8 marks ఉంటాయి, 4 మార్క్స్ ఉండాలి. ఇక road sense, general driving, control of vehicle in all traffic conditions, steering control, anticipation and judgement 16 marks ఉంటాయి, 8 మార్క్స్ రావాలి. Use of brakes 6 marks, 8 3 marks రావాలి. Stopping, parking, Reversing of vehicle 8 marks ఉంటే 4 మార్క్స్ రావాలి. Following road public signals, traffic signals 8 marks ఉంటే 4 మార్క్స్ రావాలి. ఇక్కడ 60 మార్క్స్కి 30 మార్క్స్ రావాలి. అదేవిధంగా అవి డ్రైవింగ్ టెస్ట్కి సంబంధించి 60 మార్క్స్. అదేవిధంగా వెయిటేజ్ మార్క్స్ ఉంటాయి. Candidate shall be awarded 40 marks as weightage on the basis of academic qualification and driving licence experience. ఇక్కడ మనకు అకాడమిక్ క్వాలిఫికేషన్ అంటే 10th qualification మరియు తర్వాత అకాడమిక్ క్వాలిఫికేషన్కి సంబంధించి, అదేవిధంగా ఆ డ్రైవింగ్ లైసెన్స్ యొక్క ఎక్స్పీరియన్స్కి సంబంధించి వెయిటేజ్ మార్క్స్ ఉంటాయి. Percentage of aggregate score of SSC or equivalent marks 15 marks. Candidates who possess valid driving licence of HPMV heavy passenger motor vehicle and heavy goods vehicle or transport vehicle వీటికి సంబంధించి 25 మార్క్స్ ఉండడం జరుగుతుంది. మళ్ళీ అందులో సబ్ కేటగిరీ 5 మార్క్స్. ఇది ఒకసారి మరి పీడిఎఫ్ క్లియర్గా చదవండి ఫ్రెండ్స్. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారు క్లియర్గా చదివి, ఇక మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది ఖచ్చితంగా 50% మార్క్స్ ఉండాలి. క్వాలిఫైయింగ్ మార్క్స్ ఆ 60 మార్క్స్కు ఎలిజిబుల్ డ్రైవింగ్ టెస్ట్లో 30 మార్క్స్ ఉండాలి. ఇక సెలెక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. Driving test 60 marks, weightage marks 40 marks, మొత్తం 100 మార్క్స్ ఉంటుంది. While filling up the vacancy, the first 5 of the post shall be filled following combined qualified candidates list. అంటే 5% అనేది లోకల్ నాన్ లోకల్ ఇద్దరికీ ఉండడం జరుగుతుంది, టాప్ 5% పోస్టులు. ఇక selection procedure for the Shramiks పోస్టులకు సంబంధించి అడ్మిట్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత వెయిటేజ్ మార్క్స్ ఆధారంగా వారిని సెలెక్షన్ చేయడం జరుగుతుంది. అగ్రిగేట్ మార్క్స్ ఇన్ ఐటీఐకి సంబంధించి 90 మార్క్స్, వాటికి సంబంధించిన ఐటీఐ మార్క్స్ సంబంధించి 90% మార్క్స్ ఉంటాయి. ఇక marks for passing national apprenticeship certificate ఎన్ఏసికి సంబంధించి 10 మార్క్స్ ఉంటాయి. ఇక ఈ qualifying marks, minimum qualifying marks 50% ఉండాలి ఓసీలకు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ 45 అంటే 50% ఓసీ మరియు ఈడబ్ల్యూఎస్కు ఇద్దరికి 50% ఉండాలి. బీసీలకు 45%, ఇక ఎస్సీ ఎస్టీలకు 40% out of aggregative 100 marks. 100 మార్క్స్కి ఓసీలకు ఈడబ్ల్యూఎస్కి 50 మార్క్స్ ఉండాలి. ఇక ఓబీసీలకు బీసీలకు 45%, ఎస్సీ ఎస్టీలకు 40% మార్క్స్, 40 మార్క్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంతకుముందు డ్రైవర్ పోస్టులకు కూడా అదే విధంగా ఉంటుంది. ఇక సెలెక్షన్ ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ జరిపి, ఇక ఇద్దరు క్యాండిడేట్కి సేమ్ మార్క్స్ ఉంటే ఏజ్ ఎక్కువ ఉన్న వారికి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందని. ఇక సర్టిఫికేట్స్ వెరిఫికేషన్, అదేవిధంగా రిజర్వేషన్ ఆఫ్ లోకల్ క్యాండిడేట్స్, ఇక కంటీజియస్ డిస్టిక్ క్యాడర్ 1 ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏ ఏ డిస్టిక్లు ఏ ఏ జిల్లా కింద వస్తాయని కంటీజియస్ డిస్టిక్ కింద.
ఇక ఏ విషయంలోనైనా decision of TSLPRB to be final, అంటే మరి ఆ సంస్థ తీసుకున్న నిర్ణయమే ఫైనల్గా ఉండడం జరుగుతుందని, మరి ఏ దశలోనైనా అభ్యర్థి తప్పుడు సమాచారం ఇచ్చినా, మరి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, ఏదైనా డిస్క్వాలిఫై అయినా వెంటనే ఏ స్టేజ్లో సెలెక్షన్ అయినా ఇంకా కూడా తొలగించే రైట్స్ ఉన్నాయని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ డ్రైవర్కి సంబంధించి కేటగిరీ వైజ్గా బ్రేకప్ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ముందుగా ఉదాహరణకు ఆదిలాబాద్ డిస్టిక్ చూస్తే ఓసీలో 6 పోస్టులు, ఎక్స్ సర్వీస్ మెన్ ఒక పోస్టు, ఈడబ్ల్యూఎస్ 2, బీసీఏ 1, బీసీబీ 1, BCC 1, BCD 1, BCE 1, SC group 1 1, SC group 2 2, SC group 3 0, ఎస్టీకి 2, టోటల్ 21. ఆ విధంగా అన్ని జిల్లాల్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఒకసారి క్లియర్గా చూడండి, పీడిఎఫ్ను పూర్తిగా క్లియర్గా చూసి అప్లై చేసుకోండి. అక్టోబర్ 8 నుంచి 28 వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అన్ని పోస్టులను బ్రేకప్ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. స్కూల్ స్టడీ సర్టిఫికేట్కి సంబంధించి అంటే ఒరిజినల్ గవర్నమెంట్ స్కూల్ బోనోఫైడ్ లేని వారికి, ఇక రెసిడెంట్ సర్టిఫికేట్ అది బోనోఫైడ్స్ లేని వారికి రెసిడెంట్ సర్టిఫికేట్. ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, వాటిని క్లియర్ చేసే ప్రయత్నం చేస్తా. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వారికి కూడా యూజ్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఒక సమాచారంతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.